గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. ఇందిరమ్మ ఇండ్ల కోసము అర్హులను ఎంపిక చేయడానికి ఫైనల్ సర్వే అనేది ముగిసింది. ఈ ఇందిరమ్మ ఇండ్ల కోసము లబ్ధిదారులను ఎంపిక చేయడానికి ప్రభుత్వం నాలుగైదు రకాలుగా ఎంక్వైరీలు చేయించడం అనేది జరిగింది. ఇది మీకు అందరికీ తెలుసు. మొదటగా ఇక్కడ మొబైల్ యాప్ ద్వారా ఇంటింటికి అధికారులను పంపించి సర్వే నిర్వహించారు. ఈ సర్వేలో అర్హులను గుర్తించడం అనేది జరిగింది అని తెలియజేశారు. తీరా ఈ సర్వేలో కూడా అనర్హులు వచ్చారు అని ప్రభుత్వానికి కంప్లైంట్ రావడంతో ఒక కమిటీతోటి తిరిగి ఈ అర్హులలో నుంచే అనర్హులు ఉన్నారా అని చెప్పేసి ఎంక్వైరీ చేయించి మరోసారి ఇక్కడ ఇందిరమ్మ లబ్ధిదారులను గుర్తించడం అనేది జరిగింది. ఈ విధంగా ఫైనల్గా ఇందిరమ్మ ఇండ్ల కోసము లబ్ధిదారులను ఎంపిక చేసే ప్రక్రియ ముగిసింది. అయితే ఇక్కడ మనకు ఇందిరమ్మ కమిటీల ద్వారా కొంతమంది పేర్లు అధికారుల వద్దకు చేరాయి. వీరిలో అనేక మంది అనర్హులు ఉన్నారు, వాళ్ళ పార్టీ కార్యకర్తలే ఉన్నారు. ఇక్కడ నిజమైనటువంటి పేదలకు ఇందిరమ్మ ఇండ్లు రావటం లేదు అని చెప్పేసి తిరిగి ఫిర్యాదులు రావడం అనేది జరిగింది. ఈ ఫిర్యాదులను విచారించడానికి, ఇందులో అర్హులను నిర్ణయించడానికి ఫైనల్గా కొన్ని రూల్స్ను ఇక్కడ గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులు తీసుకురావడం అనేది జరిగింది. ఈ రూల్స్ ప్రకారము వారు ఉంటేనే ఇందిరమ్మ ఇండ్లు వారికి రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ నాలుగు కండిషన్లను ఉన్నతాధికారులు తీసుకురావడం అనేది జరిగింది. ఈ నాలుగు కండిషన్లకు లోబడి ఉంటేనే వారికి ఇందిరమ్మ ఇండ్లు రావడం జరుగుతుంది అని చెప్పేసి గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ నాలుగు రూల్స్లో మొదటగా ఇందిరమ్మ ఇల్లు రావాలి అంటే రెండు ఎకరాలకు మించి తరి భూమి ఉండకూడదు. రెండు ఎకరాలకు మించి తరి భూమి ఉన్నటువంటి వారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం అనేది కుదరదు. ఇక మనకు రెండవది, ఐదు ఎకరాలకు మించి కుష్కి భూమి ఉండకూడదు. ఐదు ఎకరాలకు మించి కుష్కి భూమి ఉన్నట్టయితే వీరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం అనేది కుదరదు. ఇక మనకు మూడవది ఏంటంటే కిసాన్ క్రెడిట్ కార్డు ఉంటుంది కదా, ఈ కిసాన్ క్రెడిట్ కార్డు కలిగి ఉండి యాభై వేలకు మించి ఇక్కడ లావాదేవీలు నిర్వహించినటువంటి వారికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం అనేది జరగదు అని ఈ రూల్స్లో పేర్కొన్నారు. ఇక మనకు నాలుగవది ఏంటి అంటే ఇక్కడ ట్రాక్టర్, ఎవరికైతే ట్రాక్టర్ ఉంటుందో ఆ ట్రాక్టర్ ఉన్నవారికి కూడా ఈ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం అనేది కుదరదు అని చెప్పేసి ఈ రూల్స్లో పేర్కొన్నారు. ఇక ఐదవది ఏంటి అంటే నాలుగు చక్రాల వాహనము, కారు కానివ్వండి, ఇతర ఎలాంటి వాహనమైనా కానీ నాలుగు చక్రాల వాహనమైనా కానీ వారికి ఉన్నట్లయితే వారికి కూడా ఈ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కుదరదు అని చెప్పేసి ఫైనల్గా ఈ ఐదు రూల్స్ను తీసుకురావడం అనేది జరిగింది. ఈ ఐదు రూల్స్కు లోబడి ఉంటేనే వారికి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడం అనేది జరుగుతుంది. ఈ ఐదు రూల్స్లో ఏది ఒకటి వారికి ఉన్నా కానీ వారిని రిజెక్ట్ చేసి పక్కన పడేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఈ ఐదు రూల్స్కు లోబడి ఉంటేనే వారిని సెలెక్ట్ చేసి ఇక్కడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వద్దకు అనుమతి కోసము వారు పంపించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఇన్ఛార్జ్ మంత్రి అనుమతి పొందిన తర్వాతనే ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల లిస్టును ఇక్కడ గ్రామాల్లో డిస్ప్లే చేయడం అనేది జరుగుతుంది. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నాను అంటే ఇక్కడ తెలంగాణలో ఇందిరమ్మ కమిటీలు అని చెప్పేసి అనర్హులను ఎంపిక చేసి అర్హులైనటువంటి వారికి అన్యాయం చేస్తున్నారు అని ప్రజల్లో ఒక అనుమానం అనేది ఉంది. మీరు ఇవి తెలుసుకుంటే అంటే రెండు ఎకరాలకు మించి తరి భూమి ఉన్నటువంటి వారు కానివ్వండి, ఐదు ఎకరాలకు మించి కుష్కి భూమి ఉన్నటువంటి వారు కానివ్వండి, కిసాన్ క్రెడిట్ కార్డు యాభై వేలకు మించి లావాదేవీలు జరుపుతున్నటువంటి వారు కానివ్వండి, ట్రాక్టర్ ఉన్నటువంటి వారు కానివ్వండి, ఎనీ ఇక్కడ ఫోర్ వీలర్ వెహికల్ ఉన్నటువంటి వారికి కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు వచ్చినట్లయితే మీరు వెంటనే వెళ్ళి ఎంపీడీఓ గారికి కానివ్వండి, జిల్లా కలెక్టర్ గారికి కానివ్వండి కంప్లైంట్ చేయవచ్చు. అలా కంప్లైంట్ చేసినట్లయితే వాళ్లను ఇందిరమ్మ ఇండ్ల నుంచి తొలగించడం అనేది జరుగుతుంది. ఇప్పటికే ఇక్కడ గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు తెలియజేశారు, అనర్హులు అని తేలితే ఇంటి ఇల్లు వచ్చినా కానీ వాళ్ళు సగం వరకు నిర్మించుకున్నా కానీ ఆ ఇంటిని రద్దు చేసి మరొకరికి కేటాయిస్తామని కూడా గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు తెలియజేశారు. కాబట్టి ఈ ఐదు రూల్స్ మీరు తెలుసుకొని ఎవరైతే అనర్హులు ఉంటారో వారిపైన మీరు ఫిర్యాదు చేయవచ్చు. మీరు అర్హులు అయితే మీరు ఇంటిని కోరుకోవచ్చు, ఇందిరమ్మ ఇల్లు కోసం ప్రయత్నము చేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.